పెళ్లి పెళ్ళే, పేమెంట్ పేమెంటే. అరే నువ్వు ఆగరా నాయన. ఆహా లేదు లేదు, నా ఫోన్ పే చేసేయాల్సిందే. మరి ఈ నల్ల వెదవకే పెళ్లి చేస్తా, నీకు చేయనా ఏంటి? చేసేస్తాను, ఫోన్ పెట్టి. చెప్పరా ఇప్పుడు ఏంటి నీ ప్రాబ్లము?
గోచి గారు కొంచెం ముహూర్తం పెట్టేస్తే మేము శోభనం చేసుకుంటామండి.
నీలాంటి ఆత్ర పెళ్లి కొడితే అత్తగారు మెడలో తాళి కట్టాలి. బాగా తొందర పడిపోతున్నా.
సిగ్గుపడి నువ్వు పని చూడు. సిగ్గుపడిపోదు.
హలో బావా, 10 మూరలు మల్లెపూలు సరిపోతాయా? పంతులు గారు సరిపోతాయంటారా?
శాస్త్రం ప్రకారం 10
మీకేం తెలుసండి, అన్ని నేను చూసుకుంటానులేండి. ఏంటి బావా పంతులు గారు మీ అంత ఫాస్ట్గా లేరు? 10 మూరలు మల్లెపూలు సరిపోతాయా? ఏంటి బావా చెప్పు బావా.
ఏంటి
ఏంటి బావా
ఏంటంటే ఏంటంటే నువ్వు?
కోపం నేను తీసుకొస్తాను 10 మూరలు మల్లెపూలు.
అక్కాయ్ కుదిరితే 2 మూరలు ఎగస్ట్రా తెప్పించే.
తమ్ముడు మంచి ఫాస్ట్గా ఉన్నాడే.
అరే తమ్ముడు, ఇంతకీ ఎప్పుడు ఎక్కడ ఎలా డిసైడ్ చేశారా?
అక్క ఇక
ఈవిడెవరు నీకన్నా తొందరపడిపోతున్నారు?
మా అక్కండి.
అమ్మో అక్క చాలా అందంగా ఉంది, నీ పోలికలే రాలేదు అసలు.
ఏండి మా బావగారు ఆర్మీ గండలే కొట్టాడు, మీ గోచి ఎగిరిపోదా.
అమ్మో వద్దులేరా నాయన, అవన్నీ ఎందుకు?
అరే ఇంతకీ మీ మామగారు ఆడపడుచు కట్నం ఇచ్చింది ఇబ్బంది, ఈ తతంగం జరిగే సమస్య లేదు.
ఏంటి ఆడపడుచు కట్నం ఇవ్వకపోతే శోభనం జరగదు బా. నా శోభనానికి నీ ఆడపడుచు కట్నానికి లింక్ పెట్టకాక.
అసలే ఇంత అందగాడివి నువ్వు, ఇంత అందగాడివి కానీ కట్నం లేకుండా కొట్టేసింది కాకుండా ఆడపడుచు కట్నం ఇస్తానని చెప్పి ఇప్పుడు ఇలా ఇవ్వకుండా చేస్తారా?
ఇగో కావాలంటే నేను ఫోన్ పే చేసేస్తాను.
లేదమ్మా, ఇస్తామమ్మా, ఏర్పాటు చేస్తాము.
మీ మావయ్య గారు చెప్తే ఇప్పించి బాధ్యత నాది, తెలిసిందా? టెన్షన్ పడకు.
లేదు లేదు, ఇస్తే తప్ప ఈ తతంగం జరగదు అంతే.
ఇస్తారంటలే కదే,
లేదమ్మా, తప్పకుండా ఇస్తాం.
ఇస్తారటమ్మా.
కుదరదురా, ఇంత అమాయకుడివి నువ్వంటే వాళ్ళ మాటలు నమ్మేస్తావు. ఇంత అందగాడివి, నీ అందానికి అసలు
నువ్వు అంతగాడు అంతగాడు అనక నాకు సిగ్గేస్తుంది.
నాకు కూడా సిగ్గేస్తుంది అమ్మా.
ఇదిగో ఈ మూత ఎలాగో కానీ ఈ మూత పెట్టేయండి.
ముహూర్తం అంటే ఒరే నెక్స్ట్ ఇయర్ వరకు నీ ముహూర్తాలు లేవురా.
1 ఇయరా?
మంచిదేరా. ఈ లోపు మీ మామయ్య గారు కూడా డబ్బులు అవి అరేంజ్ చేసుకుంటారు.
ఇస్తానన్నాం కదా పంతులు గారు, మీరు చూడండి.
ఒరే నెక్స్ట్ ఇయర్ అంటే ఈరోజు డిసెంబర్ 31, రేపే కదరా.
రేపటి వరకు నేనే చేయాలండి.
ఒరే రేపంటే ఈరోజు అర్ధరాత్రి 12 గంటలు అంటే రేపేరా.
ఓహో అలా అంటారా, సరే కానివ్వండి కానివ్వండి.
అయ్యా గోచి గారు,
అమ్మా ఎవరైనా భోజనం పిలవచ్చు కానీ నువ్వు కానీ పిలవకమ్మా, హర్ట్ అవుతానమ్మా.
మరి ఇంకేమనుకున్నారు?
కాల్ మీ చిద్దు
చిత్తూరా?
అంటే నా పేరు గోవర్ధన చిదంబర శాస్త్రి. మీరు అందరూ గోచి అని పిలిచినా పర్వాలేదు, కానీ మేడం చిద్దు అని పిలిస్తేనే బాగుంటుంది.
గోచి శాస్త్రి నువ్వు ఉండవే, నేను తగులుకుంటాను కదా.
నేనేమిట్రా?
గోచి శాస్త్రి చెప్పాను కదా, మా బావ ఆర్మీ గంట లేపమంటావా?
వద్దులే వద్దులే, ముహూర్తం
ముహూర్తం పెట్టు.
ఇదిగో అమ్మాయి, మీ అబ్బాయి ఫారెన్ వెళ్ళాడంట, వెళ్ళు కొంచెం వీసా పట్టుకుని వెళ్ళు.
ఏంటి ఫారెన్?
అబ్బా, ఈ రోజుల్లో పిల్లలకి ఏం చెప్పినా అర్థం కాదు. మీ అబ్బాయి ఫారెన్ వెళ్ళాడంటే వెళ్ళు, తొందరగా వెళ్ళు.
వీడొకడు
వెళ్ళాడటమ్మా.
వెళ్ళవయ్యా.
తినడం వెళ్ళడం తినడం వెళ్ళడం ఇదే పని. ఒరే తమ్ముడు, ముందే చెప్పాను కదా, పని ఇస్తే గాని మనీ ఇస్తే గాని పని జరిగేది లేదు, ఓకేనా?
అక్క సరే నువ్వు వెళ్ళు.
కాసేపు ఉండరా మీరు?
ఆహా.
ఇంకా ముహూర్తం పెట్టారా?
పెట్టలేదు ఇంకా.
ఏంటి బాబు పంతులు గారు మీ అంత ఫాస్ట్గా లేరు?
అమ్మా అమ్మా నేను ఫాస్ట్గా పెట్టేస్తానమ్మా.
వెళ్ళ పంతులు తొందర పని కానీ తొందరగా ముహూర్తం పెట్టండి, తర్వాత నాకు కొన్ని పనులు ఉన్నాయి.
మరే ఈ రోజు రాత్రి 12 గంటలు దాటిన తర్వాత దివ్యమైన ముహూర్తం ఉందిరా.
పెట్టండి పెట్టండి పెట్టండి.
కాకపోతే ఆ కార్యక్రమం ఈ హాల్లోనే జరగాలిరా.
హాల్లోనా? నేను ఫస్ట్ నైట్ హాల్లో చేసుకోవాలా?
మరి ఏం చేస్తారా? మీ మామగారు నైరుతి రూమ్ లో బెడ్రూమ్ కట్టారు, ఇంకో బెడ్రూమ్ లో దేవుడు పెట్టి చచ్చారు. మరి ఈ రెండింటిలో జరిగితే అపచారం రా.
సరేనండి.
హాల్లోనే కానివ్వాలి. అలా కానిస్తే నీకు బాహుబలి లాంటి కొడుకు పడతాడు రా.
కాదు
ఇది ఖాయం.
వా, బాహుబలి ఏ నా ఫేస్కే బాహుబలి పుట్టేస్తాడా?
ముహూర్త బలం రా, అదే ముహూర్త బలం.
సరే బా, అదే కానివ్వండి, మరి ఏం చేస్తాం.
ఆ ముహూర్తానికి నువ్వు కానించి ఇక నేను ఉంటాను.
సరే
మరే ఫోన్ పేలో డబ్బులు పంపించరా, లేకపోతే పని అవ్వదు రోయ్.
పంపించేస్తానులేండి. హలో మామగారు, విన్నారు కదా హాల్లో
బాబు హాల్లో ఏంటి బాబు?
మరి
ఏమండి ఏమండి, బెడ్రూమ్ రెడీ అయిపోయిందండి.
బెడ్రూమ్ రెడీ అయిపోయింది ఉండవే నువ్వు. హాల్లో ఏంటి బాబు?
ఇక ముహూర్తం అలా పడింది. మా గోచి శాస్త్రి గారు అంత చెప్తే అంత సరేనా? పదండి, ఈ హాల్లో కానిచ్చేద్దాం.
ఏంటి హాల్లోనా?
వెళ్ళవే, చెప్పారు కదా గోయి శాస్త్రి గారు, నువ్వు వెళ్ళు. రండి బాబు.
పద, అమ్మాయిని పంపించండి. అమ్మయ్యా, ఇంకొక 5 నిమిషాల్లో నాకు ఫస్ట్ నైట్. సూపర్ డార్లింగ్ వచ్చావే డార్లింగ్. ఇగో 5 నిమిషాలు స్టార్ట్ చేసేద్దాం. ముహూర్తం పెట్టేశారు. ఇగో ఇక్కడ హాల్లోనే ఫస్ట్ నైట్, ఓకేనా?
అయినా ఏంటండి మీరు మీ ముహూర్తం హాల్లో ఏంటి చిరాగ్గానా?
అబ్బా నీకు తెలుసు కదే, మన గోచి శాస్త్రి గారు నాకు ఎంత అంటే అంతే. ఇగో ఆయన చెప్పారని నిన్ను లవ్ చేశాను, నాకు కలిసి వచ్చింది, పైగా నాకు జాబ్ కూడా వచ్చింది. అందుకేనే గోచి శాస్త్రి గారు చెప్పినట్టు ఇక్కడ చేసుకుంటే బాహుబలి కూడా పుడతారట.
బాహుబల నీకా ఈ ఫేస్ కా?
నాకు అదే డౌట్ వచ్చి అడిగాను, ముహూర్త బలం అలాంటిదటే, అందుకే ఇక్కడ చేసుకుందాం సరేనా?
You naughty.
A you naughty darling, start చేసేద్దామా? ఎవరు తలుపు కొడుతున్నారు?
ఇప్పుడెవరండి?
ఒక్క నిమిషం చూద్దాం, తలుపు తీస్తాను.
ఒరే పండు, ఆగరా నువ్వు.
అక్క ఏంటక్క ఈ టైంలో వచ్చావు? ఆగరా అంటావు, ఇది ఇదే సాధ్యం నీకు?
నీకు ముందే చెప్పానా మనీ ఇస్తే గాని పని జరిగేది లేదని.
అక్క నీ ఆడపడుచు కానీ కావాలని నేను ఇచ్చేస్తాను, నాకు సోమవారం లింక్ పెట్టగా అలాగా.
అలాగే ఎలాగవుద్ది?
అబ్బా మీరు ఉండండి వదిన, ఆ రూమ్లో నా హ్యాండ్ బ్యాగ్లో డబ్బులు ఉన్నాయి, వెళ్ళి తీసుకోండి.
మా మంచి మరదల పిల్ల, ఇంక మీకు no disturbance.
అమ్మ వెళ్ళు.
Carry on, carry on, all the best.
అబ్బా darling, thank you darling, I love you darling.
Love you too.
ఇక మనం స్టార్ట్ చేసేద్దాం, మళ్ళీ బాహుబలి అని పెట్టి మిస్ అయిపోతాడు. ఓకేనా? ఈ మొత్తం ఆలోచన చేసుకోవాలట.
అబ్బా ఇంకెవరండి?
రెడీయా? ఏమో ఎవరు తలుపు కొడుతున్నారు చూడు.
సరే ఆగు చూస్తా.
అక్క, నువ్వేంటే ఇక్కడ ఎందుకు వచ్చావే?
చెల్లి చెల్లి, ఒక్క అరగంట సేపు మరిదిగా నాగమని చెప్పవా?
ఎందుకే?
ఆహా, నీకు నాకు ఒకటే మొగుడంట.
నేను ఒప్పుకోను.
అదే కాదు మరిది గారు, నీకు నాకు ఒక్కడే మొగుడని మా టీవీలో సీరియల్ వస్తుంది మరిది గారు. ఆ సీరియల్ చూసి నేను వెళ్ళిపోతాను.
అబ్బా వదిన గారు, మీకు కావాలంటే మొబైల్లో డిస్నీ హాట్స్టార్లో మీకు రీఛార్జ్ చేసి మొబైల్ వేపిస్తాను కదా, దయచేసి పూటకు మమ్మల్ని వదిలేయండి.
అవునా?
ఆ, ఉమ్, ఉమ్.
నిజమా? నిజంగానా? ఈ విషయం నాకు తెలియనే తెలియదు. మా మంచి మరిది గారు, మీరు క్యారియర్ క్యారియర్ క్యారియర్.
సరే సరే, మీరు వెళ్ళండి, తలుపేసుకుంటాం.
Bye bye. అలాగే.
అమ్మయ్యా, ఇంకా డిస్టర్బెన్స్ లేదు, స్టార్ట్ చేసేద్దాం. బాహుబలి మిస్ అయిపోతాను, అది నా బాధ.